ఎవరైతే మీ యొక్క అద్భుతాల ద్వారాన్ని మూసేయాలనుకుంటున్నారో దానికి నేను బాధ్యుని కాదు. ఎందుకంటే బావిలో నీళ్లు తోడుతూ ఉంటే ఊరుతూ ఉంటాయంట. ఎవరైతే సాక్ష్యాలు అనేటువంటి బావిలోంచి నీళ్లు తోడతారో, అంటే సాక్ష్యాలు చెప్తారో, వాళ్ళకి వెంట వెంటనే సాక్ష్యాలు అంటే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. లేదు నాకు ఈ అద్భుతంతో చాలు అనుకుంటే మనం అలాగే కూర్చొని ఉండొచ్చు అనమాట. దేవుడు మనకు నోరు ఎందుకు ఇచ్చాడంటే దేవుడు మహింపరచడానికి. దేవుని మహింపరచలేనట్టు నోరు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దేవుని మహింపరచలేనట్టు మన జీవితం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అసలు మనిషి ఉద్దేశం ఏంటి అన్నటువంటి సెవెన్ అవర్స్ ప్రేయర్లో నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. దేవుని మహింపరచడానికి దేవుడు మనం సృష్టించాడంట. అసలు ఆ పర్పస్ నెరవేర్చలేనప్పుడు ఇంకా మన జీవితం ఎందుకు అసలేని? కాబట్టి ఈ రోజున అద్భుతం పొందుకోవాలని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఎవరు లేరు. ఖచ్చితంగా అద్భుతం పొందుకున్నారు కాబట్టి మీరు జీవితంలో ఇక్కడికి వచ్చారంటే ఏదో కార్యం చూసే మీరు ఇక్కడికి వచ్చారు. మరి దేవుడు చేసిన అద్భుతాన్ని మీరు పంచుకోకుండా ఒక్క నిమిషం ఒక్క నిమిషం కేటాయించి చక్కగా వచ్చి ఇక్కడ దేవుని మహింపరచండి. మేము కెమెరాలో కనపడమండి, మేము బయట అందరికీ తెలిసిపోతామంటే పోనీ మీరు అక్కడి నుంచినే మాట్లాడండి, మేము మిమ్మల్ని కనపడకుండా చేస్తాం. ఏదో మీకు ఎలా నచ్చితే అలాగా దేవుని మహింపరచండి. హల్లెలూయా. చెప్పమ్మా.
దేవుని నామానికి వందనాలు, మరి సిస్టర్ వందనాలు, మరి బ్రదర్ వందనాలు. మరి పోయిన నెల మేము ఇక్కడికి వచ్చిపోయినాక, మా భర్త నేను వచ్చిపోయినాక నల్లగొండల బండి పెట్టినాం. అయితే ఆయన ఇరవై వేలు అయితే అన్నాడు. అన్నప్పుడు మేమిద్దరం ప్రార్థన చేసుకుంటే పదివేలు అయినాయి రిపేర్కి. బండి తీసుకొని మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నప్పుడు పార్సిల్ కట్టుకుని అక్కడ అన్నం తింటున్నాం. అన్నం తింటుంటే యాక్సిడెంట్ అయింది ఒక ఇద్దరికి. వాళ్ళ బండి గుద్దింది బైకుని. గుద్దంగానే వాళ్ళిద్దరు చనిపోయిర్రని రెండు వందల మంది చుట్టూ నిలబడ్డారు. అయితే ఒక అతనికి తలకాయ పలిగిపోయింది, అస్సలే పలిగిపోయింది, పక్కన పలిగి చచ్చిపోయిండని ఆ రెండు వందల మంది కూడా వాళ్ళిద్దరిని లేపట్లేదు. అయితే నేను మా భర్తను అన్నగా, ఆగు ఆటో దింపు నన్ను, నేను పోతా వాళ్ళ కాడికని పోయినా. ఈయనే మా బండి కానే నిలబడ్డాడు గుడ్ల కాడ. అయితే వాళ్ళు అసలు ముట్టుకోవట్లే వాళ్ళిద్దరిని, చనిపోయారు వాళ్ళిద్దరని వాళ్ళ ఊర్లో అంట వాళ్ళు చనిపోయారు అని రెండు వందల మంది కూడా అట్నే నిలబడి చూస్తుర్రు. నేను ఏం చేసినా ఆ తలకాయ పలిగిన ఆయనకి లేపి కూర్చోబెట్టి ట్యాంకు చేసి ట్యాంకు చేసి అంటున్నా. అనగానే ఆ దేవుడు అయితే ఆయనకు జీవం పోసిండు. బ్రదర్ ఎట్ట అన్నాడు అట్ట అన్న నేను. జే దేవుడు ఆయనకు జీవం పోసిండు. అసలు నేను ట్యాంకు చేసినప్పుడు చనిపోయిండు అన్న ఆయన నోరు తెరిచిండు. దేవుడు అయితే గొప్ప కార్యం చేసిండు. అసలు ఇద్దరు చనిపోయిర్రు అన్నారు వాళ్ళు. అసలు ఎవ్వరు ముట్టుకోలే. నేను ముట్టుకున్న ధైర్యంగా లేపి కూర్చోబెడితే బ్రదర్ ఎట్టన్నాడు అట్ట అనగానే నోరు తెరిచి మంచిలు పోయామన్నాడు. ఇట్లా అట్ట అంటుండు. అయ్యా వీళ్ళిద్దరు బతికిరయ్యా, ఆటోలు వేసుకొని నల్గొండ తీసుకుపోరు, చిట్యాలను తీసుకుపోతుంటే వాళ్ళు తీసుకుపోయారట. మళ్ళీ మూడో నాడు ఆరే ఏరియా గోడుగుడ్లు అమ్మిపోతే ఒక ఆయన అన్నాడంట వాళ్ళిద్దరు.